Welcome to Star9 News.
Menu ప్రకారం కాకుండా నాసిరకం భోజనం పెట్టడంతో ఎన్నికల సిబ్బంది ఆందోళనకు దిగిన ఘటన జీహెచ్ఎంసీ ఎల్బీ నగర్ సర్కిల్ పరిధిలోని హస్తినాపురం డివిజన్లో చోటు చేసుకుంది. భూపేష్ గుప్తా నగర్లోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సిబ్బంది ఆదివారం మధ్యాహ్నం చేరుకున్నారు. వారికి అధికారులు మెనూ ప్రకారం భోజనం, స్నాక్స్ పెట్టకుండా నీళ్లిచ్చారు. ఉడకని అన్నం పెట్టడంతో సిబ్బంది ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న ఎన్నికల ఇన్ఛార్జ్ అక్కడకు చేరుకుని పరిస్థితిని తెలుసుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
మజ్జిగ, నిమ్మరసం. 7 గంటల నుంచి 8 గంటల లోపల భోజనం, అన్నం, కూర, చపాతి, టమాటా పప్పు, పెరుగు, చట్నీ అందిస్తారు. 13 తారీఖు నాడు 6 గంటలకు టీ, 2 అరటి పండ్లు.
ఎందుకు మేడం మా ఆకలి, మా బాధలు మేము పడుతుంటే మీ పని మీరు చేసుకుంటారు మేడం. మాకు ఫుడ్ లేక
మాకు ఫుడ్ పెట్టించిన తర్వాత మీరు అడగండి.
ఎప్పుడు తినాలి మేము? వర్క్ ఎప్పుడు చేసుకోవాలి మేడం?
ఫస్ట్ ఫుడ్ పెట్టించండి. 10 అవుతుంది మేడం.
ఇప్పుడు 10 అవుతుంది మేడం.
ప్రోగ్రామ్ చేయాలా వద్దా? ఫుడ్ కూడా పెట్టియకుండా మాకు అది ఇవ్వండి, ఇది ఇవ్వండి. చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీకు లాగానే పక్క పోలింగ్ స్టేషన్ కి నేను వెళ్ళాను.
అవును.
వాళ్ళు ఇదే మాట అన్నారు. ఆయన తప్పదని తిన్నారు.
మేము తింటలేం, మేము చేయం మేడం. మీరు ఆర్డర్ చేయండి.
मेरे घर का भी नहीं है।
मेरा भी नहीं होता. आपका भी नहीं है మేడం. మేడం, ఏక్ సింగిల్ మేడం, ఫస్ట్ మాకు ఫుడ్ ప్రొవైడ్ చేయండి, తిన్నాక పని చేస్తాం.
ఎక్కడ సార్ నీరసం వస్తుంది?
తినక ముందు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వంటే మేము ఇవ్వం.
आप बोलिए, वो पंकज पंकज कौन है, कौन की बोले ना।
ఎవరైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రో వాళ్ళ దగ్గర తీసుకోండి, పోండి.
आप हमारे घर के बड़े हैं, हम आपको बोलते हैं। आप आपके बड़े कौन है, आप उनको बोलिए।
हमको मालूम है।
तो रेक्टिफाई कीजिए ना मैडम।
मैडम, कम से कम भोजन नहीं देके आप पूछना भी गलत है मैडम। ओपनली बोल रहा हूँ। ఏం చేయకండి, ఏం చేయకండి, పైకి చెప్పండి. చెప్పకపోతే.